మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ కంటోన్మెంట్లో పలు అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా ఎంపీ లాడ్స్ ద్వారా యాభై లక్షల కేటాయించడంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన బోర్డ్ నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్. ఈ సందర్భంగా నర్మదా మాట్లాడుతూ, మాకు సహకరించిన, దీనికి కృషి చేసిన parliament co convener J V Narsingrao, convener Vijayananda మరియు మహంకాళి జిల్లా ఉపాధ్యక్షులు B N Srinivas, cantonment B J P senior నాయకులు శంకర్ ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలు. ఇదే కాకుండా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నూతనంగా నాలుగు బోర్వెల్స్ వేసేందుకు కూడా ప్రతిపాదనలు పెట్టడం, అలాగే ఎంపీ ఈటల రాజేందర్ కేంద్ర రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ మరియు రక్షణ శాఖ జాయింట్ సెక్రటరీ రాకేష్ మిట్టల్ కలిసి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ బకాయిలు సుమారు రూపాయలు వంద కోట్ల తక్షణమే కంటోన్మెంట్ బోర్డుకు మంజూరు చేయాలని కోరడం జరిగింది. దీనిపైన కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ అతి త్వరలో విడుదల చేస్తానని హామీ ఇచ్చినట్టు తెలిపారు.
ఇరవై లక్షలు అంటే మా ప్రెసిడెంట్ వా వార్డు టూ ప్రెసిడెంట్ అశోక్, అలాగే శ్రవణ్ మాజీ ప్రెసిడెంట్, ప్రజెంట్ ప్రెసిడెంట్ ఇద్దరు కలిసి వాళ్ళు నా దృష్టికి తేవడం జరిగింది అక్కడ ఉన్న సమస్యను. దానికి గాను ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తే ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే వార్డ్ వన్లో హిందూ శ్మశాన వాటిక జిఎం అంజయ్య బోయిన్పల్లి దానికి పదిహేను లక్షలు ఇవ్వడం జరిగింది. వార్డ్ వన్లో అక్కడ ఉన్న మాజీ ప్రెసిడెంట్, ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు, బీజేపీ ప్రెసిడెంట్లు వాళ్ళు కూడా నా దృష్టికి తేవడం జరిగింది. దానికి గాను అక్కడ పదిహేను లక్షలు ఒకటి, ఇంకొకటి బోయిన్పల్లిలో శ్మశాన వాటిక ఇంకో వాటిక కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రాబోయే రోజులలో ఇంకా వార్డ్ వన్లో కూడా కొందరు ఎంపీ గారిని డైరెక్ట్ మేము రోజు మాట్లాడిపిస్తే సౌజన్య కాలనీలో ఒక పది లక్షలు ఇస్తామని చెప్పడం జరిగింది, సంచాల్పూర్ కాలనీలో. అలాగే వార్డ్ ఎయిట్లో మొత్తం దళితులు ఉండే మన బొల్లారంలో కమ్యూనిటీ హాల్ సగంలో ఆగిపోయిందని చెప్పడం జరిగింది. దానికి గాను కూడా ఎంపీ గారు ఇరవై లక్షలు బడ్జెట్ నేను కేటాయిస్తానని చెప్పడం జరిగింది. అదే కాకుండా కంటోన్మెంట్కు సంబంధించిన ఇంకా ఏ సమస్యలు ఉన్నా ప్రజలకు సంబంధించిన ఈ బోర్వెల్స్ కూడా మేము కంటోన్మెంట్కు మాకు కొన్ని బోర్వెల్ కూడా కావాలని చెప్పడం జరిగింది. దానికి గాను బోర్వెల్స్ కూడా ఇస్తామని అనడం జరిగింది. కాబట్టి రాబోయే రోజులలో ఇంకా అభివృద్ధికై మేమందరం కృషి చేస్తాము. ఎంపీ గారు మాకు పెద్ద ఎత్తున సపోర్టుగా ఉన్నారు. అక్కడ కేంద్రం నుండి నిధులు తేవడానికి కానీ, అలాగే ఇప్పుడు మన ఎంపీ గారు డిఫెన్స్ మినిస్టర్ డిఫెన్స్ మినిస్టర్ని కలవడం జరిగింది. అలాగే డిఫెన్స్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది. వాళ్ళిద్దరితో మనకు రావాల్సిన సర్వీస్ ఛార్జెస్ కోసం అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నట్టు మాకు సమాచారం వచ్చింది. రాబోయే రోజులలో ఒక వంద కోట్ల వరకు వాళ్ళు మనకు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజులలో ఇంకా మంచిగా కంటోన్మెంట్ అభివృద్ధి చేస్తాం. మేమందరం కలిసికట్టుగా బీజేపీ నాయకులము, ప్రతి నిమిషం ప్రజలలో ఉండే మనుషులము, ప్రజల కోసమే చేస్తాం కాబట్టి పని డెవలప్మెంట్ అనేది ఆగకుండా ఇంకా ముందుకు పోతుందని నేను తెలియజేస్తున్నాను.
ప్రజెంట్ ఎంత బడ్జెట్ వచ్చింది మొత్తం కలిపి?
ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ ప్రజెంట్, ఇప్పుడైతే ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చింది. రాబోయే రోజులలో ఇంకా కొన్ని ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఎంపీ గ్రాంట్స్ నుంచి.
M P M P grants.
ముఖ్యంగా మా స్థానిక ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈరోజు హిందూ శ్మశాన వాటికల కోసమై ఇరవై లక్షల రూపాయలు కేటాయించడము రెండు శ్మశాన వాటికకు ఎంతో చారిత్రాత్మకం. ఈ రోజు వరకు ఏ నాయకుడు ఇంత పెద్ద అమౌంట్ ఇవ్వకపోవడం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కానీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ ఎవరు ఇవ్వకపోవడం. ఈ జిఎం అంజయ్య వల్ల ఈ శ్మశాన వాటిక ward one, ward two, ward three, ward six ఈ నాలుగు వార్డులకు సంబంధించి ఈ శ్మశాన వాటిక చాలా పెద్దది. ఇదే కాకుండా కొంత జిహెచ్ఎంసి ఏరియా పార్సిగుట్ట పాటిగడ్డకి వెళ్ళి గిట్ట పాత అప్పుడున్న ఆ కుటుంబకులు గిట్ట ఇక్కడనే వస్తారు. నాలుగు వార్డులకు సంబంధించిన ఈ శ్మశాన వాటిక గత వన్ ఇయర్ కింద చాలా ఘోరాతి ఘోర పరిస్థితి ఉండే. అక్కడ దహన సంస్కారాలు చేయాలంటే ముప్పై నుండి నలభై వేల రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఉండే. ఆ రోజులలో నా స్నేహితుడు సంవత్సరం క్రితము నేను ఇద్దరం కలిసి ఆ శ్మశాన వాటికకై ఓ పదిహేను లక్షల రూపాయలు సొంత డబ్బులు పెట్టి దాన్ని చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా కొండల్ యాదవ్ అని చాలా చక్కగా ప్రెసిడెంట్ ఎలక్ట్ చేసిండ్రు. అతను వచ్చిన తర్వాత చాలా చాలా డెవలప్ అవుతా ఉంది. దానికి సంబంధించిన స్వచ్ఛంద సంస్థలు కానీ నాయకులు కానీ చాలా మంది ముందుకు వస్తున్నారు. సుమారు ఒక కోటి రూపాయల వరకు వాళ్ళ ద్వారా ఈ శ్మశాన వాటిక చాలా చక్కగా నిర్మిస్తా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆ ప్రతినిధులు గిట్ట చాలాసార్లు రావడం జరిగింది. ఎంపీ గారి దృష్టికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి కంటోన్మెంట్ బోర్డు ద్వారా ఒక యాభై లక్షల సిమెంట్ రోడ్ వేయాలని చెప్పి వాళ్ళు చాలాసార్లు తిరిగిండు. కానీ ఈ రోజు తక్షణమే స్పందించిన మా ఎంపీ గారికి ధన్యవాదాలు. ఏదేమైనా అతి తొందరలోనే ఒక నెల లోపట జిఎంఎన్జే హిందూ శ్మశాన వాటిక పదిహేను లక్షలు, అదేవిధంగా ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నటువంటి వార్డు వన్ల ఆ శ్మశాన వాటికకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం, రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున స్వచ్ఛంద సంస్థల సహకారాలతోటి అదేవిధంగా వేరే వేరే వ్యాపారస్తులతోటి తీసుకొని చాలా పెద్ద ఎత్తున ఈ శ్మశాన వాటికలు మేము అభివృద్ధి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మా ఈరోజు మీడియా విషయం మీడియా సమావేశం జ చేయడానికి గల కారణం మా పేదల పెన్నిది ఈటల రాజేందర్ గారు మా వార్డుకి పేదల యొక్క దళితుల కోసము ఇరవై లక్షల కమిటీ హాల్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ కమిటీ హాల్ చాలా శిథిలావస్థలో లోపలికి ఉన్నది. దానికోసం పలుమార్లు ఈటల రాజేందర్ గారిని, అదేవిధంగా మా మేడం గారికి, నర్మదా నామినేటెడ్ మెంబర్ నర్మదా గారికి పలుమార్లు విన్నపించుకోవడం వల్ల మేడం గారు సార్కి చెప్పి ఒప్పించి మెప్పించి ఈ తీసుకురావడం జరిగింది ఫండ్. ఈటల రాజేందర్ గారికి అదేవిధంగా ఆ, మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మనకి ఇప్పుడు వార్డ్ టూలో నుంచి శ్మశాన వాటిక ఉంది. శ్మశాన వాటిక కూడా శ్మశాన వాటికల సుందరీకరణ కోసమని పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికోసం ఎంపీ గారికి వార్డ్ ప్రజలందరి తరఫున, అదేవిధంగా బీజేపీ కార్యకర్తల కృషి వల్లనే ఇది వచ్చిందని ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.